మంచుకొండల్లో కొలువైయున్న ఆ మహాశివుడి దర్శనం కోసం వేయి కళ్లతో భక్తజనం పరితపిస్తుంటారు. ఏటా రెండు నెలలు మాత్రమే మంచు రూపంలో సహజ లింగాకారంలో దర్శనమిచ్చే ఆ పరమశివుణ్ణి కళ్లారా దర్శించుకోవాలనుకుంటారు. హరహర మహాదేవ శంభో శంకర అంటూ అడుగులో అడుగు వేస్తూ కదులుతుంటారు. ప్రకృతి పెట్టే పరీక్షల్ని తట్టుకుంటారు. కొండలు, లోయలు, సెలయేళ్లు దాటుతారు. ఇదంతా అమర్నాథ్ యాత్ర స్పెషల్. ఆ పరమశివుడి దర్శనం జులై మూడున మొదలు కాబోతోంది. మరి ఈసారి ఈ యాత్ర భద్రతా దళాలకు పెను సవాల్గా మారింది. పహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత పరిస్థితులు మారిపోయాయి. మరి ఈసారి ఎలాంటి భద్రతా చర్యలు తీసుకున్నారు? నిజానికి అమర్నాథ్ యాత్రను విజయవంతం చేయడం ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి ఇటు భద్రతా దళాలకు పెద్ద సవాల్గా మారింది. ఎందుకంటే మొన్నటికి మొన్న ఆపరేషన్ సింధూర్తో పీఓకేలో ఉగ్రస్థావరాల్ని మన మిసైల్స్ ధ్వంసం చేశాం కదా. అయితే మళ్లీ టెర్రర్ క్యాంపులు రెడీ అవుతున్నాయి. దీంతో ఈ ఉగ్రమూకలతో అమర్నాథ్ యాత్రికులకు ముప్పు పొంచి ఉండడంతో బలగాలు పూర్తి స్థాయిలో అలర్ట్ అయ్యాయి. ఇప్పటికే మాక్ డ్రిల్స్ నిర్వహించాయి. అటు ఎయిర్ ఫోర్స్, ఇటు గ్రౌండ్ ఫోర్స్ అంతా రెడీ అయింది. యాత్రికుల రూట్లలో ఒక్క పక్షి కూడా ఎగరడానికి వీల్లేకుండా చేసేశారు. చెప్పాలంటే ఈసారి అమర్నాథ్ యాత్రలో ప్రతి అడుగు నిఘా నీడలోనే ఉండబోతోంది. అమరనాథుడి దర్శనం అంత ఈజీ కాదు. కొండలు, గుట్టలు, సెలయేళ్లు దాటాలి. ప్రకృతి పెట్టే పరీక్షల్ని తట్టుకోవాలి. విపరీతమైన చలి, మంచు తుఫాన్లను దాటాలి. సముద్రమట్టానికి మూడు వేల ఎనిమిది వందల ఎనభై మీటర్ల ఎత్తుకెక్కాలి. ఇంత సాహసం చేస్తే కాని మంచు రూపంలో కొలువైన్న శివలింగాన్ని దర్శనం చేసుకోలేరు. వీటికి తోడు ఇప్పుడు మరో సవాల్ కూడా దాటాలి. అదే ఉగ్రవాదుల ముప్పు. మొన్నటికి మొన్న పహల్గాంలో మారణ హోమం సృష్టించారు. హిందువుల్నే టార్గెట్ చేసి ప్రాణం తీశారు. ఇప్పుడు అమర్నాథ్ యాత్రకు వెళ్లేవారంతా హిందువులే కావడంతో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసింది కేంద్రం. నిఘా నీడ నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. అటు గ్రౌండ్, ఇటు గగనతలం అంతా శత్రు దుర్భేద్యంగా మారింది. దాల్ సరస్సులో నీటి లోపల కూడా నిఘా పెంచేశారు. ఉగ్రవాదుల ఆటలు సాగకుండా పకడ్బందీ ప్రణాళికలైతే రెడీ అయింది. రోడ్లు రెడీ చేశారు. అమర్నాథ్ యాత్రకు వెళ్లాలంటే రెండు ప్రధాన మార్గాలున్నాయి. ఒకటి బాల్టాల్ రూటు, మరొకటి పహల్గాం మార్గం. ఈ రెండు రూట్లకు బేస్ క్యాంపులు జమ్మూ కాశ్మీర్లో ఉంటాయి. యాత్రికులు సాధారణంగా జమ్మూ నుంచి బయలుదేరి ఈ బేస్ క్యాంపులకు చేరుకుంటారు. అసలు సవాల్ ఏంటంటే మొన్నటికి మొన్న పహల్గాం బైసరన్ గ్రౌండ్లో టెర్రర్ అటాక్ జరిగింది. ఇప్పుడు వేలాది మంది భక్తులు ఈ పహల్గాం బేస్ క్యాంపును దాటుకునే వెళ్ళాలి. ఉగ్రమూకలు ఎక్కడ పొంచి ఉంటాయో తెలీదు. పైగా పీఓకేలో కొత్త టెర్రర్ క్యాంపులు పుట్టుకొస్తున్నట్లు రిపోర్టులు బయటకొచ్చాయి.
ఇలాంటి పరిస్థితుల్లో యాత్రికులకు సెక్యూరిటీ కల్పించటం భద్రతా దళాలకు పెను సవాల్గా మారింది. అందుకే ఈసారి అమర్నాథ్ యాత్ర చుట్టూ పెద్ద చర్చే నడుస్తోంది. పహల్గాం బేస్ క్యాంప్కు యాత్రికులు వచ్చాక అక్కడి నుంచి అమర్నాథ్ గుహకు ముప్పై ఆరు కిలోమీటర్ల దాకా ఉంటుంది. ఈ మార్గం ఎక్కువ దూరం ఉంటుంది, అయితే ఈజీగా వెళ్లొచ్చు. ఈ రూట్లో యాత్రికులు చందన్వారి నుంచి శేష్నాగ్, పంచతరణి వంటి స్టాప్ల మీదుగా గుహకు చేరుకుంటారు. ఈ ట్రెక్కు సాధారణంగా రెండు నుంచి మూడు రోజులు పడుతుంది. అదే బాల్టాల్ బేస్ క్యాంప్ శ్రీనగర్కు నార్లో సోన్మార్గ్ సమీపంలో ఉంటుంది. అక్కడి నుంచి అమర్నాథ్ గుహకు పద్నాలుగు కిలోమీటర్లే ఉంటుంది. అయితే ఈ రూట్ కొంచెం కష్టమైంది. కొండ ఎక్కడం టఫ్గా ఉంటుంది. ట్రెక్కింగ్కు ఒకరోజు టైం పడుతుంది. సో యాత్రికులు ఈ రెండు బేస్ క్యాంపుల్లో ఏదో ఒక క్యాంప్ నుంచి వెళ్తుంటారు. ఇప్పుడు ఈ రెండు బేస్ క్యాంప్ రూట్లు ఇప్పుడు శత్రు దుర్భేద్యాలుగా మారిపోయాయి. ఏ యాత్రికులు ఎక్కడున్నారో ఆర్ఎఫ్ఐడి ట్యాగ్లతో తెలుసుకోవడం, కొత్త వ్యక్తులు రాకుండా చూసుకోవడం, డ్రోన్ల ద్వారా నిఘా, చెక్ పోస్టులు, ఒక్కటేమిటి గ్రౌండ్ ఫోర్స్ మొత్తం యాక్టివేట్ అయింది. ఏ చిన్న డిస్టర్బ్ లేకుండా ఈ యాత్రను సక్సెస్ చేస్తామంటోంది కేంద్రం. మరి అమర్నాథ్ యాత్రకు కొత్తగా వచ్చిన సవాలేంటి? పహల్గాంలో టెర్రర్ అటాక్ తర్వాత కశ్మీర్ అంటేనే టూరిస్టులు భయపడుతున్నారు. ఎందుకొచ్చిన రిస్క్ అనుకుంటున్నారు. భద్రత పెంచాక చూద్దాంలే అని టూర్లు వాయిదాలు వేసుకున్నారు. సమ్మర్ టూరిజం చాలా వరకు లాస్ అయింది జమ్మూ కాశ్మీర్. అటు చూస్తే పహల్గాం అటాక్కు పాల్పడిన ముగ్గురు ఉగ్రవాదులు ఇంకా పరారీలోనే ఉన్నారు. వీరెక్కడున్నారో ఎవ్వరికీ తెలీదు. అండర్ గ్రౌండ్లో ఉన్న వీరు అమర్నాథ్ యాత్రను టార్గెట్ చేసుకుంటారా అన్న అనుమానాలు ఉన్నాయి. అందుకే భద్రతా దళాలు పూర్తి అలర్ట్ అయ్యాయి. యాత్రికులు వేసే ప్రతి అడుగు నిఘా నీడలోనే ఉండబోతోంది. పహల్గాం దాడికి ముందు అమర్నాథ్ యాత్ర కోసం రిజిస్టర్ చేసుకున్న వారి సంఖ్య రెండు లక్షల ముప్పై ఐదు వేలు. ఏప్రిల్ ఇరవై రెండున ఎప్పుడైతే దాడి జరిగిందో ఆ తర్వాత కేవలం ఎనభై ఐదు వేల మంది మాత్రమే యాత్రకొస్తున్నామని కన్ఫర్మ్ చేసుకున్నారు. ఉగ్రవాద దాడితో ఒక్కసారిగా సంఖ్య తగ్గిపోయింది. రిస్క్ ఎందుకని చాలామంది ముందుకు రాలేకపోయారు. ఈసారి అమర్నాథ్ యాత్ర టైం కూడా తగ్గించారు. గతేడాది వరకు ఈ యాత్ర రెండు నెలలు సాగేది. కానీ ఈసారి ముప్పై ఎనిమిది రోజులకు కుదించారు. Pahalgam attack effect main reason. So నష్టం జరిగింది. అదే సమయంలో అమర్నాథ్ యాత్రికులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా కనీ విని ఊహించని విధంగా ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే మాక్ డ్రిల్స్ కంప్లీట్ చేశాయి భద్రతా దళాలు. జమ్మూ శ్రీనగర్ నేషనల్ హైవేపై సమ్రోలి, టోల్డీ నల్లా వద్ద సైన్యం, సీఆర్పీఎఫ్, జమ్మూ కాశ్మీర్ పోలీసులు, జేకేఎస్డీఆర్ఎఫ్ కలిసి కొండచర్యలు విరిగిపడే సందర్భాల్లో ఏం చేయాలో అలర్ట్గా ఉండేలా మాక్ డ్రిల్స్ నిర్వహించాయి. ఈ డ్రిల్స్లో గాయపడిన వారిని రక్షించడం, వైద్య సహాయం అందించటం, హాస్పిటల్కి తరలించడం వంటివి ప్రాక్టీస్ చేశారు. జమ్మూ పఠాన్కోట్ హైవేపై బీఎస్ఎఫ్ గస్తీని పెంచింది. అటు జమ్మూలో పలు చెక్పోస్టులను ఏర్పాటు చేసి రోజూ తనిఖీలు చేస్తున్నారు. యాత్రికుల్ని కాన్వాయ్ల్లో సేఫ్గా వెళ్లాలంటున్నారు. వాతావరణం బాగాలేకపోతే యాత్రికుల కోసం వాటర్ ప్రూఫ్ వెయిటింగ్ రూమ్లను ఏర్పాటు చేశారు. పదమూడేళ్లలోపు పిల్లలు, డెబ్బై ఏళ్లు పైబడిన వృద్ధుల్ని అనుమతించట్లేదు. మరోవైపు శ్రీనగర్లో చాలా famous tourist spot Dal Lake. ఇక్కడ టూరిస్టులు చాలా మంది వస్తుంటారు. ఇక్కడ కూడా సెక్యూరిటీ టైట్ చేశారు. సిఆర్పీఎఫ్ ఆధ్వర్యంలో స్పెషల్గా ఆపరేషన్ దాల్ను ప్రారంభించారు. ఇందులో సిఆర్పీఎఫ్ స్పెషల్ వాటర్ వింగ్ పర్యాటకుల సేఫ్టీ పర్యవేక్షిస్తుంది. నీటి అడుగును కూడా స్కానింగ్ చేయడం, చుట్టూ సెక్యూరిటీ పెంచటం ఈ ఆపరేషన్లో భాగం. వీరికి తోడు క్విక్ యాక్షన్ టీమ్ కమాండోల్ని రంగంలోకి దింపుతున్నారు. ఈ క్యూఏటీ టీంలు సిఆర్పీఎఫ్కు చెందిన ప్రత్యేక బృందం. ఈ కమాండోలు ఉగ్రవాద దాడులు, హైరిస్క్ ఆపరేషన్లు, అత్యవసర పరిస్థితుల్ని ఫేస్ చేయడానికి ఏర్పాటైంది. ఈ క్యూఏటీ టీమ్స్ జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్లను, నక్సల్ ప్రభావిత ప్రాంతాల్లో గెరిల్లా ఆపరేషన్లను ఎదుర్కోవడానికి స్పెషల్ ట్రైనప్ అయ్యారు. సో అమర్నాథ్ యాత్రికుల భద్రతను కేంద్రం ఎంత ప్రయారిటీ తీసుకుందో ఈ చర్యలు చూస్తే అర్థమవుతుంది. ఒకవైపు అమర్నాథ్ యాత్ర మొదలయ్యే టైం దగ్గర పడుతుంటే, ఇంకోవైపు పీఓకేలో ఉగ్రవాద శిబిరాలు మళ్లీ పుట్టుకొస్తున్నట్లు రిపోర్టులొస్తున్నాయి. మే ఏడున భారత ఆర్మీ నిర్వహించిన ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ అలాగే పీఓకేలోని తొమ్మిది టెర్రర్ క్యాంపుల్ని ధ్వంసం చేశారు. ఈ దాడులు ఏప్రిల్ ఇరవై రెండు పహల్గామ్ అటాక్కు ప్రతీకారంగా జరిగాయి. జైషే మహమ్మద్, లష్కరే తోయిబా, హిజ్బుల్ ముజాహిదీన్ సంస్థలకు చెందిన శిబిరాల్ని టార్గెట్ చేశారు. ఆ టెర్రర్ క్యాంప్స్ ధ్వంసమైనప్పటికీ పాకిస్తాన్ ఇప్పుడు కొత్త ఉగ్రవాద శిబిరాల్ని, లాంచ్ ప్యాడ్లని పీఓకేలో యాక్టివేట్ చేసినట్లు గుర్తించారు. మళ్లీ అక్కడ ఉగ్రవాద కార్యకలాపాలు మొదలైనట్లు అనుమానిస్తున్నారు. అక్కడ ఐఈడీ తయారు చేయడం, ఆయుధాల శిక్షణ లాంటివి నేర్పుతున్నారు. పాక్ నుంచి చొరబడేందుకు రెడీ అవుతున్నారా? పాకిస్తాన్ సైన్యం, ఐఎస్ఐ ఈ టెర్రర్ క్యాంప్స్ను రీబిల్డ్ చేయడంలో కీలకంగా ఉన్నాయని రిపోర్టులు చెబుతున్నాయి. పాకిస్తాన్ స్పెషల్ సర్వీస్ గ్రూప్ ఉగ్రవాదులకు ట్రైనింగ్ ఇస్తోందని, ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లోకి చొరబడేందుకు లాంచ్ ప్యాడ్ల్ని రెడీ చేస్తున్నట్లుగా నిఘా వర్గాలు అనుమానిస్తున్నాయి. ఈ క్యాంపులు ఎల్ఓసి సమీపంలో ఉన్నాయి. రాజౌరి, పూంచ్, సాంబా, కతువా సెక్టార్లలో ఉగ్రవాదుల చొరబాటుకు ఛాన్స్ ఉందంటున్నాయి. అయితే చొరబాట్లను ఎదుర్కొనేందుకు అన్ని రకాల చర్యలు తీసుకున్నారు. జమ్మూ నుంచి అమర్నాథ్కు బయలుదేరే యాత్రికులు ఒంటరిగా వెళ్లకుండా భద్రతా కాన్వాయ్ల సపోర్ట్తో మాత్రమే వెళ్లాలని సూచిస్తున్నారు. అలాగే ఎప్పటికప్పుడు భద్రతా దళాలు జారీ చేసే సూచనలు పాటించాలని కోరుతున్నారు. అసలు విషయం ఏమిటంటే, పహల్గాంలో అటాక్కు పాల్పడిన ముగ్గురు పాకిస్తానీ ఉగ్రవాదులు ఇంకా పరారీలో ఉన్నారు. వారి జాడా దొరకలేదు. వారెక్కడ నక్కున్నారో తెలియడం లేదు. భద్రతా దళాలైతే కూంబింగ్ పెంచాయి. మరోవైపు ఎలాంటి ముప్పునైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా అంటున్నారు.